రెడ్డి గారికి ఉన్నటువంటి తేడాన్ని రాష్ట్రంలో, దేశంలో అందరూ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కడి పోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, తిరిగి మీరు రావాలనేటువంటి నినాదంతో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అనునిత్యం ప్రజలు నిరీక్షిస్తున్న సమయం ఆసన్నమైంది. ఈ సమయమే మే పదమూడు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలు. అందుకనే మీరందరూ కూడా ఆలోచించాలి. మన జిల్లా విషయానికి వచ్చినప్పుడు అనునిత్యం అనావృష్టి ప్రాంతమైన అనంతపురం జిల్లాలో నేనున్నానని చెప్పి బెంగళూరు నుండి అనంతపురానికి రెండు వందల కిలోమీటర్లు ఇండస్ట్రియల్ కారిడార్గా తీర్చిదిద్దడానికి దోహదపడేటువంటి కియా పరిశ్రమ తెస్తే పద్దెనిమిది వేల కుటుంబాలు పరోక్షంగా ప్రత్యక్షంగా జీవనోపాధి కల్పిస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంటే ఒక నాయకుడు ప్రజల్ని భయపెట్టి పరిపాలన సాగిస్తాడు. మన చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు భయపడి పనిచేసేటువంటి వ్యక్తిత్వం. ఒక నాయకుడు, రాజకీయ నాయకుడు తాను గుండాలకి, రౌడీలకి, దౌర్జన్యాల మీద ఆధారపడతాడు. కానీ ఇతను ముఖ్యమంత్రిగా రాయలసీమలో ఫ్యాక్షనిజం పోవాలి, శాంతి భద్రతలకు విఘాతం లేనటువంటి వ్యక్తిత్వం ఉండాలని మనందరూ కూడా ఒకటి ఆలోచించాలి. ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఎక్కడైనా తప్పు చేస్తే ఒక్కనాడైనా మందలించాడా? చంద్రబాబు నాయుడు గారు అంటే భయంతో ఎమ్మెల్యేలు జవాబుదారీగా ఉండాలని ప్రతి చిన్న విషయంలో కూడా ఆ చంద్రబాబు నాయుడు గారికి జవాబు చెప్పుకోవాల్సిన భయంతో పనిచేసినటువంటి సంఘటనలు. అందుకని ప్రజా నాయకుడు ఎప్పుడు కూడా జవాబుదారీగా ఉండాలి, బాధ్యత వహించాలి. అందుకు ప్రత్యక్ష నిదర్శనం నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకనే ఈ నియోజకవర్గంలో కూడా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం జిల్లా పరిస్థితి పక్కన పెట్టినప్పుడు నూట ఇరవై కోట్లతో ఒక ప్రపంచ బ్యాంకు నుంచి పైప్ లైన్ వర్క్స్ వస్తే నేను స్వయంగా వెళ్ళి మీరు ఇవ్వాలంటే ఈ రోజు పదకొండు ఎలివేటర్ రిజర్వాయర్తో నీళ్లు ఇచ్చాం. దాని మూలాన ముప్పై ఏళ్లు నీళ్లు అనంతరం తాగునీటి సమస్యలు అనేటువంటి ఘనత తెచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి ఆలోచించండి. అదేవిధంగా నూట ఇరవై కోట్లతో సూపర్ స్పెషల్ హాస్పిటల్ స్వచ్ఛ సురక్ష యోజన పథకం కింద వస్తే పెద్ద పెద్ద ఆసుపత్రులకు పోవాల్సిన పని లేదని చెప్పి హైదరాబాద్ నగరానికి పోకుండా ఆసుపత్రికి వస్తే ఈ రోజు కూడా ప్రారంభోత్సవం చేయాలా. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి వస్తే కేంద్ర మంత్రిని పిలిపించి అక్కడ ప్రారంభించేటువంటి బాధ్యత కూడా ఈ రాబోయే కాలంలో ముఖ్యమంత్రి గారు తీసుకుంటారని మనం చేస్తున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కరువుకు పోండి, నీటి సరఫరా సరిగా లేదు. అదేవిధంగా బెంగళూరు సిటీలో నీటి సరఫరా లేదు. అనంతపురంలో ఇరవై ముప్పై ఏళ్ళు రెండు పూటలా నీళ్ళు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రసాదించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మనం చేస్తున్నా. అందుకని అదేవిధంగా రింగ్ రోడ్డు ఒకటి శాంక్షన్ చేశాడు అనంతపురానికి. చేస్తే ప్రభుత్వం ఎన్నికలు వచ్చాయిపోయాయి, రింగ్ రోడ్డుకు ఆచరణయోగ్యం కాలేదు, కానీ జీవో ఇచ్చాడు. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనంతపురంలో కావాలని చెప్పి కల నాలుగు వందల అరవై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ హడ్కో లోన్ కూడా ఇవ్వడం, ఎన్నికలు రావడం, అది తెరమరుగబడింది. నేను ఈ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులకైనా ప్రభుత్వానికి చెప్పా, మీరు ఒక్క రోజు కేబినెట్ లో పెడితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, ఎందుకు ఇవ్వలేదని చెప్పి. ఈ విధంగా ఈ రాష్ట్రం కోసం, ఈ జిల్లా కోసం.
ఈ నగరం కోసం ఏదైనా ప్రజలు ప్రశ్నిస్తే స్వచ్ఛందంగా ఇచ్చేటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఎంపిక చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. శాంతి ప్రజలు రాష్ట్రంలో సుఖంగా ఉండాలా, ప్రశాంతంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అవసరంగా ఉంది. మనం అందరం కూడా శాసనసభకు ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపిస్తే అది చంద్రబాబు నాయుడు గారికి ఓటేసినట్లు అవుతుంది. పార్లమెంట్కి ఓటేసి అభ్యర్థిని గెలిపిస్తే ప్రధానమంత్రిని ఎన్డీఏ ప్రభుత్వం తెచ్చుకున్నట్లు ఉంటుంది. ఈ విధంగా రెండు ఓట్లను వేసి ఇన్ని రోజులు ఐదేళ్లు మనం కేసులు పెట్టించుకొని ఆర్థికంగా ఈ నగరంలో నష్టపోయి ఎంతో మంది కార్యకర్తలు నాయకులంతా కూడా నలిగిపోయాం, పోరాటాలు చేశాం. ఈయన జైల్లో ఉంటే మీరందరూ కూడా ఉవ్వెత్తున వచ్చి ఇచ్చినటువంటి ఆ యొక్క సంఘీభావం తెలుగుదేశం పార్టీ చరిత్ర ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. ఈ విధంగా అనునిత్యం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రభుత్వం రావాలా, పార్టీలో పనిచేయాలని చెప్పి సూచించిన కార్యకర్తలుగా పనిచేసిన అందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా కృతజ్ఞత ఉన్నానని తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఈ అనునిత్యం కష్టపడి మనం శాసనసభని పార్లమెంట్ సభని గెలిపించుకోవడానికి దోహదపడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.